అమ్మా, నీ ప్రేమ ఎంత మధురము! తరములైన యుగములైన నా ఆరాధ్యం నీవే, నా అనురాగం నీవే. ఆప్యాయతకు పెన్నిదివి, మధురానుభూతుల సన్నిధివి. పుణ్యులైన ధన్యులైన గనులెవ్వరైన ఒదిగి ఎదిగే ఓనమాలు అమ్మ ఒడియే కదా. నవమాసములు నన్ను గర్భమున ధరించితివి, ఈ లోకములో నా సంతోషముకై శ్రమించితివి. నేను నన్ను మరచిన నన్ను నీవు మరువలేదు. నా నవ్వుతో నీ బాధనంతా మరచితివి. నా ఘన జీవితం రూపుదిద్దితివి, నా విలువైన బ్రతుకును రూపొందించితివి. నా అపజయాలలో ధైర్యమైతివి, నా అనారోగ్యాలలో మనోధైర్యమైతివి. భువియందలి నా శక్తికి మూలమైతివి, దివియందలి దేవునికి దగ్గర చేసితివి. నా భారములో ఓదార్పునైతివి, కష్టాల కన్నీళ్లలో నీ కమ్మని పిలుపే, నీ చల్లని చూపే నాకు ఊరటనిచ్చెను. విశ్వమంత ఏకమై నన్ను బాధించిన నా తోడు నీవై నా చేయి పట్టితివి. లోకమంతా విడచిన విడిపోని బంధం నీదమ్మా. జగమంతా మరచిన తోడుండే అనుబంధం నీదేనమ్మా. నా చీకటి పయనములో చిరుదివ్వెవై నిలచితివి. నా నిరాశ నిస్పృహలలో నా చిరునవ్వుగా నిలచితివి. నా ఆనందమే నీ ఆస్తిగా భావించితివి. నీ ఆశీస్సులే నా ఐశ్వర్యములయ్యెను. దైవ ప్రేమను చూడ నీ ప్రేమ నాకు మాతృకాయెను. దివినే మదిలో చూడ నీ ప్రేమ బలమాయెను. లోకమంతా నీ ప్రేమతో సరితూగలేదు. జీవితమంతా నిన్ను ప్రేమించుటమే, గౌరవించుటమే నేను నీకిచ్చే చిరుకానుక. లోకమునకు నేను రాకమునుపు నాకై కలలు కంటివి. ఈ లోకములో జనియించిన తరువాత నీ అమృత హస్తాలతో నన్ను లాలించితివి. బ్రతుకంతా నేను చల్లగా ఉండాలని నన్ను దీవించితివి. నీ ప్రేమను ఎలా మరువగలను? నీ ఆప్యాయతను ఎలా తులనాడగలను?
తల్లులందరికీ మాతృ దినోత్సవ శుభాకాంక్షలు. ఇట్లు మీ Father Yohanu Katru, S M J Creations.